హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనందరికీ కామన్ ప్రాబ్లమ్స్ ఏంటి? ఓవర్ థింకింగ్, స్ట్రెస్, రేపు ఏం జరుగుతుందో అనే భయం, లేదంటే చిన్న ఫెయిలియర్కే డిప్రెషన్. కానీ ఫ్రెండ్స్, 5000 సంవత్సరాల క్రితం యుద్ధభూమిలో అర్జునుడికి కూడా సేమ్ ఇవే ప్రాబ్లమ్స్ వచ్చాయి. అప్పుడు SriKrishna చెప్పిన సొల్యూషన్సే భగవద్గీత. ఇది దేవుడి పాట మాత్రమే కాదు, ఇదొక లైఫ్ మేనేజ్మెంట్ గైడ్. ఈరోజు భగవద్గీత నుండి ఇప్పటి జనరేషన్కి బాగా ఉపయోగపడే 3 గోల్డెన్ రూల్స్ గురించి తెలుసుకుందాం. ఇవి పాటిస్తే మీ లైఫ్లో క్లారిటీ గ్యారంటీ.
మనలో చాలామందికి ఉండే పెద్ద రోగం పని మొదలుపెట్టకముందే రిజల్ట్ గురించి భయపడటం. ఈ జాబ్ రాకపోతే ఎలా, ఈ ఎగ్జామ్ ఫెయిల్ అయితే పరువు పోతుందేమో. దీనికే Krishna ఓ సూపర్ మాట చెప్పాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని. అంటే పని చెయ్యడం మీదే నీకు అధికారం ఉంది, ఫలితం మీద లేదు అని. దీనర్థం రిజల్ట్ వద్దు అని కాదు, నీ చేతిలో ఉన్నది పని, ప్రాసెస్ మాత్రమే. ఉదాహరణకు నువ్వు క్రికెట్ ఆడుతున్నప్పుడు స్కోర్ బోర్డు వైపు చూస్తూ ఉంటే బాల్ మీద ఫోకస్ పోతుంది, అవుట్ అయిపోతావు. అదే బాల్ మీద ఫోకస్ పెడితే స్కోర్ ఆటోమేటిక్గా వస్తుంది. సో రేపటి గురించి టెన్షన్ పడకుండా ఈరోజు నువ్వు చేయాల్సిన పనిని 100% ఎఫర్ట్తో చెయ్యి, సక్సెస్ అదే వస్తుంది. మనకేదైనా కష్టం వస్తే పక్క వాళ్లను బ్లేమ్ చేస్తాం. మా నాన్న సపోర్ట్ ఇవ్వలేదు, నాకు లక్ లేదు, వాడు నన్ను మోసం చేశాడు అని. కానీ గీతలో Krishna క్లియర్గా చెప్పాడు, ఉద్ధరేదాత్మనాత్మానం అని. అంటే నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, నీకు నువ్వే మిత్రుడివి, నీకు నువ్వే శత్రువ్వి. నీ మైండ్ కంట్రోల్లో ఉంటే అది నీ బెస్ట్ ఫ్రెండ్. అది చెప్పినట్లు నువ్వు వింటే అదే నీ వర్స్ట్ ఎనిమీ. ఎవరో వచ్చి మన లైఫ్ మారుస్తారని వెయిట్ చేయకండి, మీ లైఫ్కి మీరే హీరో. లేచి పోరాడండి, బ్లేమ్ గేమ్ ఆపండి.
ఈ రోజుల్లో ఒక లైక్ రాకపోతే బాధపడిపోతాం, ఒక చిన్న సక్సెస్ రాగానే గర్వపడిపోతాం. మన ఎమోషన్స్ ఒక రోలర్ కోస్టర్లాగా ఉంటాయి. దీని గురించి Krishna స్థితప్రజ్ఞత గురించి చెప్పాడు. అంటే సక్సెస్ వచ్చినప్పుడు పొంగిపోకూడదు, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు కుంగిపోకూడదు. రెండింటినీ సమానంగా న్యూట్రల్గా తీసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తారో అప్పుడు ఏ డిప్రెషన్, ఏ యాంగ్జైటీ మిమ్మల్ని టచ్ చేయలేవు. Be calm like an ocean. So friends, Bhagavad Gita చెప్పేది ఒక్కటే: పనిచేయి, టెన్షన్ పడకు, నిన్ను నువ్వే నమ్ముకో, గెలుపు ఓటములను సమానంగా తీసుకో. ఈ 3 విషయాలు పాటిస్తే మీ లైఫ్లో వచ్చే ఎలాంటి సమస్యనైనా మీరు ఈజీగా ఫేస్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. భగవద్గీతలో మీకు నచ్చిన శ్లోకం ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై SriKrishna.